లేవికాండము పదమూడవ అధ్యాయం నలభై నలభై ఐదు వచనాలు కొన్ని మాటలు చదువుకుందామండి. లేవికాండము పదమూడవ అధ్యాయం నలభై ఐదో వచనం నుంచి నలభై ఆరు నలభై ఏడు వచనం వరకు మనం చదువుకుందాం. లేవికాండము పదమూడవ అధ్యాయం నలభై ఐదో వచనం. ఆ పొడగల కుష్ఠరోగి వస్త్రములను చింపివేసి చింపివేయవలెను, వాడు తల విరియబోసుకునవలెను, వాడు తన పైపేదుని కప్పుకొని అపవిత్రుడను అపవిత్రుడనని బిగ్గరగా పలకవలెను. ఆ పొడ వానికి కలిగిన దినములన్నీ వాడు అపవిత్రుడై ఉండును. వాడు అపవిత్రుడు గనక ప్రత్యేకముగా నివసింపవలెను. వాని నివాసము పాలెమునకు వెలపలగా ఉండవలెను. ఉదయకాలం వేళ మనం ఆరాధనకు చేరి వచ్చి ఉండగా ఆ ప్రభు అయిన యేసుక్రీస్తును మనం ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలసిన వారమై ఉన్నాం. బైబిల్లో దేవుడే తాను ఈ లోకంలో జీవించినప్పుడే తన శిష్యులను పిలిచి ఆయన ఆరాధన క్రమాన్ని నేర్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన పరలోకానికి వెళ్తూ ఈ లోకానికి వచ్చి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించి ఆయన పరలోకానికి వెళ్తూ చివరి దినాల్లో ఆయన తిరుగా లేచిన తర్వాత తన శిష్యులను పిలిచి నన్ను జ్ఞాపకం చేసుకోవడానికై దీన్ని చేయుడి, ఇలాగు చేయుడి అని దేవుడు చెప్పాడు. ఉదయకాలం వేళ ఆ ప్రభువును ఆరాధించడానికి మనం చేరి వచ్చాం. ఆ మహోన్నతుని జ్ఞాపకం చేసుకునే ఆ గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ఆయన్ని ఎంత స్తుతించినా మనం ఇంకా రుణస్థులమే. నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరము అని మనం చూస్తూ ఉన్నాం. ఆయన్ని ఆరాధించుట, ఆయనని జ్ఞాపకం చేసుకొనుట మనకు ఆశీర్వాదము అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఆయన్ను ఆయన మన పట్ల చేసిన గొప్ప కార్యాలు, ఆయన మన పట్ల చేసిన ఉపకారాలు, మనందరి కోసమై చేసిన కల్వరి యాగాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నిజంగా ఆయనను మనం స్తుతించకుండా ఉండలేము అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు లోకంలో జీవించాడు. అనేకమైన అద్భుత కార్యాలు చేశాడు. ఆయన చేసిన అద్భుత కార్యాలు మరి ఎవ్వరు కూడా చేయలేదు అని మనం చెప్పుకోవచ్చు. ఆయన అద్భుతకరుడు అని ఆయన పేరులోనే ఒక పేరు, యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరు వచనంలో చూస్తే ఆయన అద్భుతకరుడు అని ఆయనకి పేరే ఉన్నది. ఆయన నామమే అద్భుతకరుడు, ఆయన ఆలోచనకర్త, ఆయన నిత్యుడగు తండ్రి, ఆయన సమాధానకర్త అని మనం చూస్తాం.
ఆయన అద్భుతకరుడు, ఆయన సమాధానకర్త. ఈ రెండు విషయాలను ఉదయకాలం వేళ మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయనకున్న లక్షణాలు బైబిల్లో చాలా ఉన్నాయి. ఆయన ఎంత గొప్పవాడో బైబిల్ అంతా చదివితే మనకు అర్థమవుతుంది, వాక్యం వింటే మనకు అర్థమవుతుంది. అటు మాటలు మన మనసులో ఉంచుకొని ఆయనను స్తుతించాలి. ఆయన సన్నిధానానికి మనం చేరి వచ్చినప్పుడు ఎట్టి మాటలతో నేను దేవుని స్తుతించాలి అని దావీదు ఆయన సన్నిధానానికి పోయినప్పుడల్లా ఆయన చేసిన గొప్ప కార్యాలు ఆయనను జ్ఞాపకం చేసుకొని, ఆయన ఎలాంటి వాడో, ఆయన ఎంత గొప్పవాడో జ్ఞాపకం చేసుకొని దేవుని మనసారా స్తుతించి ఆరాధించి ఘనపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగైతే ఆయన సన్నిధానానికి చేరి వచ్చినప్పుడల్లా, ఆయన మందిరానికి మనం చేరి వచ్చినప్పుడల్లా మన మనస్సు నిండా ఆయనను గూర్చిన మాటలు. ఉదయకాలం వేళ మూడు పాటలు పాడుకున్నాం. ఆ పాటలు కూడా ఆయనను గూర్చినవే. ఆయనను స్తుతించాలి, ఆయన శిలువయాగాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన మన పట్ల చేసిన కార్యానికి స్తుతులు చెల్లించాలి అని మనం పాటలు పాడుకున్నాం. పాటలు పాడినా, వాక్యం చెప్పుకున్నా, స్తుతులు చెల్లించినా ఆయనకే మహిమ చెలగాలి, ఆయనకే ఘనత రావాలి, ఆయనే స్తోత్రార్హుడుగా ఆయనను స్తుతించాలి. బైబిల్లో అలా స్తుతించిన వారు చాలామంది ఉన్నారు. భక్తులందరూ ఆయనను స్తుతించారు. ఈ ఉదయకాలం వేళ ప్రపంచమంతా ఆయా సంఘాలు, ఆయా దేశాల్లో దేవుని సన్నిధానంలో చేరి స్తుతిస్తూ ఉన్నారు. మనం కూడా దేవుని స్తుతించడానికి చేరి వచ్చి ఉన్నాం. మనం చదువుకున్న భాగంలో మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం అయితేనేమి, లేవికాండము పదమూడో అధ్యాయంలో అయితేనేమి, ఒక కుష్ఠరోగి దేవుని స్తుతించిన విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అదే ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. అయితే ఇక్కడ ఒక కుష్ఠరోగాన్ని దేవుడు పోగొట్టినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత వాని జీవితంలో కలిగిన మార్పును మనం చూస్తున్నాం. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన పరిస్థితి మనం చూస్తాము. దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ కుష్ఠరోగి జీవితంలో కలిగిన మార్పును మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన సన్నిధానానికి మనము చేరి వచ్చాం. యేసు ప్రభు నమ్మక ముందు మనం ఎలా ఉన్నాం, యేసు ప్రభు నమ్మిన తర్వాత మనం ఎలాగున్నామో జ్ఞాపకం చేసుకుంటే ఆ కుష్ఠరోగిలాగా మనం కూడా దేవుని మందిరానికి వెళ్ళి దేవునికి యా యాచనలు సమ కానుకలు సమర్పించినట్లుగా మనం ఈ భాగంలో చూస్తూ ఉన్నాం. కుష్ఠరోగి యొక్క మొదటి జీవితం అది లేవికాండంలో దేవుడే రాయించాడు. లేవికాండంలో యేసు ప్రభు కుష్ఠ రోగం గలవారిని గురించి వివరిస్తూ కుష్ఠరోగి దేవుని సన్నిధానానికి ఆ రాకుండా దూరముగా ఉండేవాడు. ధర్మశాస్త్ర ప్రకారము కుష్ఠరోగి యొక్క జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ రాస్తూ ఉన్నాడు. చూడండి, లూకాస్ లేవికాండము పదమూడో అధ్యాయం నలభై ఐదో వచనాన్ని మనం చదువుకున్నాం. ఈ అధ్యాయం అంతా చదివితే ఆయా రోగములు చెందిన వారు ఆ ధర్మశాస్త్ర ప్రకారం వాళ్ళ జీవితం ఎలాగుండాలో రాస్తూ ఉన్నాడు. ఇది ధర్మశాస్త్ర ప్రకారము ఒక కుష్ఠరోగి యొక్క జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. నలభై ఐదో వచనం చూడండి. ఆ పొడగల కుష్ఠరోగి వస్త్రములను చింపివేసి చింపివేయవలెను, వాడు తల విరియబోసుకొనవలెను, వాడు తన పై పెదవిని కప్పుకొని అపవిత్రుడను అపవిత్రుడనని బిగ్గరగా పలకవలెను. ఆ పొడవానికి కలిగిన దినములన్నీ వాడు అపవిత్రుడై ఉండును. వాడు అపవిత్రుడు గనుక ప్రత్యేకముగానే నివసింపవలెను. వాని నివాసము పాలెమునకు వెలుపలగా ఉండవలెను. దాదాపుగా ఆరు మాటలు కుష్ఠరోగిని గురించి ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడిన మాటలను మోషే ఇశ్రాయేలీలకు ఎత్తి చెప్పినట్లుగా మనం ఈ భాగంలో చూస్తూ ఉన్నాం కదా. ఆ పొడగల కుష్ఠరోగి ఎలా ఉండాలంటే వస్త్రాలు చింపి వేసుకోవాలి కదా. దేవుని సన్నిధానానికి ఏమాత్రం కూడా రావడానికి అవకాశం లేదు కుష్ఠరోగికి. కుష్ఠరోగం ఉన్నవాడు దేవుని మందిరానికి వచ్చి దేవుణ్ణి స్తుతించే అవకాశం లేదు ధర్మశాస్త్ర ప్రకారం. వాడు ఎక్కడ ఉండాలి? పాలెము వెలుపల ఉండాలి, దూరముగా ఉండాలి, పాలెమునకు దూరముగా నివసించాలి. సరే, అది మంచిదే, ఊరి బయట ఉంటాడు, మంచిదే. కానీ ఇక్కడ మిగతా మాటలు చూస్తే ఎంత ఘోరంగా ఉన్నాయో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. వాడి తల విరేబోసుకోవాలి, తలకి నూనె అంటి కానీ దువ్వుకోవడానికి కానీ అవకాశం లేడు. వాడు తన పై పెదవిని కప్పుకొని ఏమని పలుకుతూ ఉండాలి? అపవిత్రుడను అపవిత్రుడను. వాడు ఎప్పుడు కలిసినా ఏం చెప్పాలా? నాకు రోగం ఉంది, నాకు అపవిత్రత, నేను అపవిత్రత, నేను అపవిత్రత, నేను మంచోని కాదు, నా దేహము శుద్ధిగా లేదు. ఇక్కడ వ్యక్తిగతమైన క్యారెక్టర్ కాదు, కానీ తన దేహానికి శుద్ధి లేదు. దేహము పొడచేత, కుష్ఠరోగి పొడచేత నిండి ఉంది. ఆ పొడగల కుష్ఠరోగి తన తలను విరబూసుకొని నేను అపవిత్రుడను అపవిత్రుడనని పలకాలి. మనుషులు దగ్గరికి వస్తే నా దగ్గరికి రావద్దు అని చెప్పాలి. అదే ఇలాంటి విషయాలు మేము చిన్నగా ఉన్నప్పుడు కుష్ఠరోగి కాలనీకి వెళ్ళినప్పుడు, లక్ష్మీనగర్ సంఘం తరపున ఆ కాలనీకి వెళ్ళినప్పుడు అక్కడ ఇరవై రెండు మందికి మాత్రమే కుష్ఠరోగం ఉంది, మిగతా వాళ్ళకి లేదు. వాళ్ళు ఆ దినాల్లో దేవుని మన మన మళ్ళాగా వచ్చి ఆరాధించే వాళ్ళు కాదు. ఎక్కడో ఆ దూరముగా పాలెమునకు దూరముగా ఊరి బయట నివసించేవాళ్ళు. ఆ హంద్రీ నది ఒడ్డున దాని కింద ఉండేవాళ్ళు. ఆ ఒడ్డు ఆ వంతెన ఉంది కదా, వంతెన కిందే ఉండేవాళ్ళు, పైకి వచ్చేవాళ్ళు కాదు. అది డెబ్బై ఎనభై సంవత్సరం కాలంలో, అప్పటికి కూడా మన కాలంలో ఉంది. అయితే ఈ కాలంలో లేదు, అది ఆ కుష్ఠరోగము పోయింది.
ఇక్కడ అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు అపవిత్రులు అపవిత్రులని అనుకున్నట్టు ఉండాలి. ఇంకా చూస్తే ఆ పొడవల కలని దినములన్నీ కూడా అపవిత్రుడై ఉండును, వాడు అపవిత్రుడు గనక ప్రత్యేకముగా నివసించాలి. ఇది కుష్ఠరోగము కలిగిన వారి యొక్క పరిస్థితి, వాని జీవన విధానము. వీడు దేవుని మాత్రం ఏమాత్రం కూడా స్తుతించడానికి వీలు లేనివాడు. లేదా దీన్ని మనం మన జీవితాలకు మనం పోల్చుకున్నప్పుడు ఈ కుష్ఠరోగి యొక్క జీవితాన్ని అది అది దేహ సంబంధమైన రోగము, అది అలా కనబడుతుంది. కానీ దాన్ని మనం ఆత్మీయంగా ఆలోచన చేసినప్పుడు ఆత్మీయంగా మనమందరము కూడా కుష్ఠరోగము కలిగిన వారమే. అందుకే కదా ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం మొదటి రెండు మూడు వచనాలు మనం చదువుకుందాం చూడండి. ఎప్పుడూ మనం చదువుకునే మాటలే, ఆయన వాక్యానికి సాదృశ్యంగా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయంలో చూస్తే అటు పిమ్మట ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు, మీరు అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా, అదే దేని చేత చచ్చిపోయాం మనం? అపరాధముల చేత పాపముల చేత ఏమైపోయినామమ్మా? చనిపోయిన వారం. చనిపోయి ఉండగా ఆయన మిమ్మను క్రీస్తు కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించుచు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చొప్పున ముడుపు నడుచుకుంటురి. వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు, దేనికి పాత్రులమై ఉన్నాం? దైవోగ్రతకు పాత్రులమై ఉన్నాం. వారు కూడా సమాజానికి దూరంగా వెలివేయబడ్డవారు. అది శారీరకమైన స్థితి. ఆత్మీయంగా మనం చూస్తే కూడా మన స్థితి ఎలా ఉందంటే పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారము. మనం బ్రతికిన వారం కాదు. ఈ ఆరాధన దేవుని నమ్ముకొని బాప్తీసం తీసుకోకముందు మన పరిస్థితి ఎలా ఉందంటే మనం చనిపోయిన వారం, దేవునికి దూరస్తులం, దేవునికి శత్రువులం, దేవుడంటే ఎరగని వారం. ఏ స్వభావం ఉంది ఇక్కడ చూస్తున్నాం. రెండు మూడు రెండవ అధ్యాయం ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం, ఈ ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకున్నాం. ప్రపంచ ధర్మములో ఉన్న ఆచారాలన్నీ పాటించినాం. ఇంకా చూస్తే వారితో కలిసి మందిరమును శరీరం యొక్క మనసు యొక్క కోరికలను నెరవేర్చుకున్నాం. ఏం నెరవేర్చుకున్నాం ఇంతకుముందు? శరీరం యొక్క మనసు, మనసు ఏం చెప్తే అది చేసినాం. శరీరం ఏది కావాలంటే అది కోరుకున్నాం. ఒక మాటలో చెప్పాలంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం చేత నిండిన వారం.
శరీరానుసారంగా బ్రతికిన వారం. ఆ వ్యక్తికైతే శరీరం అంతా పొడవచ్చింది, కానీ మనకైతే తల మొదలుకొని అరికాలి వరకు ఏమాత్రం కూడా స్వస్థత లేదు అని యెషయా గ్రంథంలో రాయబడింది. కదా మనకు మనకు పైకి భక్తిగా కనబడ్డావే కానీ లోపల అంతరంగ స్వభావం ఏమైపోయింది? చడిపోయింది. హృదయ శుద్ధి గలవారు ధన్యులు. కదా హృదయంలో ఏమి లేదు? శుద్ధి లేదు. హృదయం రోగం చేత నిండి ఉంది. హృదయం శరీరం యొక్క మనిషి యొక్క కోరికల చేత నిండి ఉంది. దేవునికి దూరస్తులం, శత్రువులం అయిపోయాం. మనము దేవునికే శత్రువులం అయిపోయాం. ఈయనకు మనుషులు శత్రువులు కానీ మనకు ఎవరు శత్రువులం అయిపోయాం? దేవునికే శత్రువులం. దేవుణ్ణి ఎదిరించినాం. దేవుని మందిరానికి రావడానికి కూడా ఇష్టం లేని వారం. దేవుణ్ణి ఆరాధించడానికి కూడా చేరి రాకునేని ఇష్టం లేని మనల్ని దేవుడే మనల్ని ప్రేమించాడు. చూడండి, ఆ భాగంలో చూస్తే ఆ నాలుగో వచనం చూడండి, ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం నాలుగో వచనం. అయినను కదా, ఏముంది అక్కడ? అయినను అంటే ఇలాంటి పరిస్థితులన్నీ మనం కలిగి ఉంటే కూడా శరీర కోరికలు, శరీర ఇష్టానుసారంగా దేవునికి దూరంగా, దేవుడంటే ఇష్టం లేకుండా జీవించిన మనల్ని కదా ఎవరు ప్రేమించారు? దేవుడు ప్రేమించాడు. చూడండి ఆ నాలుగో వచనం, అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి. దేవుడు ఎవరమ్మా? మొదటగా ఏం చూసాం? దేవుడు అద్భుతకరుడు అని చూసాం. దేవుడు సమాధానకర్త అని చూసాం. ఈ భాగంలో చూస్తున్నాం దేవుడు ఏం ఏం సంపన్నుడు? కరుణా సంపన్నుడు. ఆయన కరుణ గలవాడు, ఆయన ప్రేమ గలవాడు, ఆయన దయగలవాడు. ఉదయకాలం వేళ ఆ మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీవు నేను చేరి రావడానికి, ఇలాగ మందిరానికి చేరి వచ్చి దేవుణ్ణి స్తుతించడానికి దేవునిలో ఉన్న ఒక లక్షణం మనకు దగ్గరగా చేర్చింది. దూరంగా ఉన్న మనల్ని పట్టుకొని వచ్చాడు. ఏం చూపించాడంటే మన మీద ఆయన తన కరుణని చూపించాడు. ఆయన మన మీద తన జాలిని చూపించాడు, తన ప్రేమను చూపించాడు. ఎట్లనగా అని వ్రాయబడింది. ఎట్లనగా దేవుడే తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపాడు. నీవు నేను శత్రువులమైపోయాం దేవునికి, నీవు నేను విరోధులమైపోయాం దేవునికి. ఈ విరోధం కలిగిన వారిని, ఈ శత్రువులు గల వారిని కలపాలంటే ఎవరు రావాలి? ఒక ప్రభు భూలోకానికి రావాలి. ఆ ప్రభువే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఈ లోకానికి వచ్చాడు. దూరంగా ఉన్న మనల్ని ఎక్కడికి తీసుకొచ్చాడు? దగ్గరగా తీసుకొచ్చి కూర్చోబెట్టాడు.
అంటే ఇప్పుడు కుష్టుగల కుష్టుగల వ్యాధి గలవాడు ఎక్కడ ఉండాల్సిన పని లేదు, దేవునికి దూరంగా ఉండవలసిన పని లేదు. పాత నిబంధన ప్రకారం అయితే, ధర్మశాస్త్ర ప్రకారం అయితే దూరంగా ఉండాలి. అదే కొత్త నిబంధన ప్రకారం అయితే ఎవరు వచ్చారు? కరుణగల దేవుడు. ఎక్కడి నుంచి వచ్చాడమ్మా? పరలోకం నుండి భూలోకానికి వచ్చాడు. ఏం తీసుకొని వచ్చాడు? ఆయన కరుణనే తీసుకొని వచ్చాడు. ఆయన ప్రేమను తీసుకొని వచ్చాడు. తన కుమారుణ్ణి పంపాడు. తన కుమారుణ్ణి పంపి మనల్ని ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆ లోకంలో మనం ఉన్నాం. దేవుడు మనల్ని ప్రేమించాడు. నిన్ను నన్ను ప్రేమించాడు. నీ మీద నా మీద కరుణ చూపించాడు. నీ మీద నా మీద దయ చూపించాడు. మనం శత్రుత్వం చూపించాము, దేవుడు అంటే ఇష్టం లేకుండా బ్రతికినాము. కానీ దేవుడు మన మీద శత్రుత్వం చూపించలేదు. దేవుడు మన మీద ఆ కోపము చూపించలేదు. కానీ ఏం చూపించాడు? తన ప్రేమను చూపించాడు. చూడండి, దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. క్రీస్తు మన ఎడల చూపిన మహాప్రేమ, అది గుర్తుపెట్టుకుందాం. ఆయన కరుణాసంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల తన మహాప్రేమ చేత మనలను క్రీస్తు కూడా బ్రతికించెను. చనిపోయిన మనల్ని ఏం చేశాడు? బ్రతికించాడు. దూరంగా ఉన్న మనల్ని ఏం చేశాడు? సమీపస్తులుగా చేశాడు. దేవుడంటే ఎరగని మనల్ని దేవుణ్ణి ఎరిగే భాగ్యం ఇచ్చాడు. దేవుడంటే తెలుసుకొని మనల్ని ఆయన కూర్చొని, ఆయన సన్నిధానంలో కూర్చొని ఆయన గురించి పాడి, ఆయన గురించి స్తుతించి, ఆయన మాటలు చెప్పే ఆ భాగ్యాన్ని దేవుడిచ్చాడు. ఎవరిని పంపుట ద్వారా? ఆయన కుమారుని పంపుట ద్వారా. ఏం చూపించాడు ఆయన? ప్రేమ చూపించాడు. ఆ ప్రేమ ఎక్కడ చూపించాడు? కల్వరి శిలువలో చూపించాడు. ఆ కల్వరి శిలువలో ఆయన రక్తము కార్చాడు. తల మొదలుకొని అరికాలు వరకు గాయాలు పొందాడు. తలలో ముళ్ళ కిరీటం పొడిపించాడు. కాళ్ళ చేతుల్లో మేకుల దెబ్బలు, హృదయంలో బల్లెపోటు, అవమానము, నింద, హింస అన్నీ భరించాడు. మనం ముందు చదువుకున్నాం కదా, అవమానం ఎవరు? మనం. దూరంగా ఉండి అవమానం ఉండాలి. దేవునికి దగ్గరికి రాకుండా అవమానం పొందిన మనల్ని మనల్ని దగ్గర చేర్చడానికి మన అవమానాన్ని, మన బాధని, మన కష్టాన్ని కదా, మన పాపాలను మన రోగాలను ఎవరు భరించారు? యేసయ్య భరించాడు. దేని చేత? ఆయన మనల్ని ప్రేమించడం ద్వారా, ఆయన మన మీద కరుణ చూపించడం ద్వారా, ఆయన మన మీద దయ చూపించడం ద్వారా, ఆయన ఒక్కడే ఉన్న కుమారుని లోకానికి పంపి మనకు రావాల్సిన శిక్ష ఎవరు భరించారు? యేసయ్య భరించాడు. మనందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోయిన వారం, ఇష్టానుసారంగా వెళ్ళిన వారము, దూరముగా ఉన్నవారం. తప్పిపోయిన కుమారుడు తన తండ్రి నుంచి విడిచి ధనం తీసుకొని ఏమైపోయాడు? దూరమైపోయి దుర్వ్యాపారము చేశాడు. అయితే తండ్రి ప్రేమించాడు కాబట్టి వచ్చిన కుమారుని ఏం చేశాడు? చేర్చుకున్నాడు. కాబట్టి తప్పిపోయిన మనల్ని ఎవరు చేర్చుకున్నారు? దేవుడే చేర్చుకున్నాడు. దేవుడే మనల్ని పేరు పెట్టి పిలిచాడు. ఆయన సన్నిధానానికి వచ్చి పేరు పెట్టి పిలిచి, మనందరి పేర్లు పెట్టి ఉదయకాలం వేళ పిలిచి ఆయన్ని ఆరాధించే భాగ్యం ఇచ్చాడు. అయితే ఈ కార్యము జరగడానికి, మనమందరం ఇలా చేరి ఆరాధించడానికి, కుష్ఠరోగి లోపలికి రావడానికి కారణం ఆ బలి అర్పణనే కారణం. ఆ బలి చెల్లించకపోతే, ఆ బలి అలా జరగకపోతే, యేసు ప్రభు సిలువలో శ్రమ పొందకపోతే, యేసు ప్రభు సిలువలో రక్తము కార్చకపోతే, ఆయన ఈ లోకానికి రాకపోతే మనము దూరంగా ఉండవలసిన వారమే. ధర్మశాస్త్ర ప్రకారం మనం ఎవప్పుడు కూడా దేవుని సన్నిధానానికి వెళ్ళి బో ఆరాధించే వారం కానే కాదు. కానీ ఆయన ప్రేమించి ఎవరిని పంపాడు? తన కుమారుని పంపాడు. ఆయనే తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అను పేరు పెట్టబడింది. ఆయన వచ్చాడు, మన పాపభారాన్నంతా భరించాడు, ఆ శిలువలో రక్తము కార్చాడు. ఆ రక్తము మన ప్రతి పాపాన్ని కడిగి ఏం చేసింది? పవిత్రులుగా చేసింది, పరిశుద్ధులుగా చేసింది, నీతిమంతులుగా చేసింది. కుష్ఠరోగము పోయింది, పొడ పోయింది, మచ్చలు పోయాయి, డాగు పోయింది, పాపము పోయింది, దోషము పోయింది, పాపము పోయింది. మనకేదైతే మైల అంటుకుందో, మనకేదైతే ఆ దుర్మార్గతలో జీవించామో ఆ దుర్మార్గాన్నంతా కొట్టివేశాడు. అపవిత్రులమైన మనల్ని ఏం చేశాడు? పవిత్రులుగా చేశాడు కదా. ఇప్పుడు ఆయన అపవిత్రుడు అపవిత్రుడు అంటున్నాడు, లోపలికి వచ్చి ఏమంటున్నాడు కదా, ఏం చేస్తున్నాడు కుష్ఠరోగి కదా? మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో చదువుకున్నాం. తను బాగైపోయాడు, తన జీవితం మారిపోయింది. అయితే ఒక పని చేస్తూ ఉన్నాడు. ఆ పని మనం చేయవలసిన వారమే ఉన్నాం. కుష్ఠరోగి తన జీవితంలో కలిగిన మార్పును మనం చూస్తున్నాం కదా. మనం కూడా పాపముల చేత అపరాధముల చేత చచ్చి జీవించిన వారమే. అయితే మనల్ని కూడా ఎవరు మార్చారు? యేసయ్య మార్చాడు. మార్చాడు కాబట్టి ఆయన సన్నిధానానికి చేరి వచ్చాం, ఆయన ఆరాధించడానికి వచ్చాం, ఆయనను ఘనపరచడానికి వచ్చాం. అయితే ఈయన కూడా ఏం చేస్తున్నాడు? నాలుగో వచనం చూడండి. అప్పుడు యేసు, ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమి, కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై. ఎవరికి సాక్షులు?
మీరు నాకు సాక్షులు. ఎవరు సాక్షులు? మనం మనం దేవునికి సాక్షులం. దేవుని సాక్షులు ఏం చేస్తారు? దేవుని మందిరానికి వెళ్ళి దేవుని స్తుతిస్తారు. ఇంట్లో కూర్చోరు. ఆదివారం వస్తే, ప్రభుదినం వస్తే, రక్షించబడిన మనం, బాప్తీసం తీసుకున్న మనం, మన రోగాలు దూరం అయిపోయాయి, ఇంట్లో కూర్చోవడం లేదు. ఇక దేవునికి స్తుతులు చెల్లించాలి. దేవా, నా రోగాన్ని తీసివేసావయ్యా, నా పాపభారాన్ని తీసివేసావయ్యా, నా నేను దూరంగా ఉంటినయ్యా, అపవిత్రుడను అపవిత్రుడని నేను ఈ సన్నిధానానికి ఏమాత్రం కూడా యోగ్యుడను కాదు ప్రభువా, నన్ను ఏం చేసావు? యోగ్యురాలుగా, యోగ్యునిగా చేసావు అని దేవునికి సాక్షార్థముగా స్తుతులు చెల్లించాలి కదా. నమ్మిన మనం చాలామంది నమ్మాం, బాప్తీసం తీసుకున్నాం, కానీ సాక్ష్యం చెప్పడం లేదు. స్తుతులు చెల్లించడం ద్వారా దేవునికి సాక్ష్యము, దేవుణ్ణి మహిమపరచాలని మనకిష్టం లేదు. దేవుని మందిరానికి చేరి వచ్చి స్త్రీలు మౌనముగా కూర్చొని, పురుషులు నోరు తెరిచి ఏం చెల్లించాలి? దేవా, దూరంగా ఉన్న నన్ను దగ్గర చేర్చావయ్యా, నీకు స్తోత్రం ప్రభువా అని చెప్తే చాలు. నన్ను బాగు చేసావయ్యా అని చెప్తే చాలు. ఆ నోరు తెరిచి ఆ మాట ఇంకా చెప్పలేకపోతున్నాం. కానీ కుష్ఠరోగి అలా చేయలేదు. ఎంతోమంది శుద్ధులైనారు, కానీ కొద్దిమందే వచ్చి మందిరంలోనికి వచ్చి దేవునికి కానుకలు చెల్లించారు, దేవునికి స్తుతులు చెల్లించారు. ఆ కొద్ది వారములో మనం ఉండాలి, ఆ కొద్ది వారంలో మనం ఉండాలి, ఆ ఒక్కరిలో మనం ఉండాలి. ఆ కుష్ఠరోగిలాగా తన జీవితాన్ని మార్చిన ప్రభువుకు నోరు తెరిచి స్తుతులు చెల్లించవలసిన అవసరం ఉన్నది. కదా. ఆ భాగంలో చూస్తే, నువ్వు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనపరుచుకొని కదా. ఎవరికి కనపరుచుకోవాలి? యాజకునికి ఎందుకు కనపరుచుకోవాలి? నేను బాగైనాయ్యా, ఇదిగో నా కుష్ఠరోగం పోయింది, ఇదిగో చూడు, యాజకుని దగ్గరికి పోయి చూపిస్తున్నాడు, ఇదిగో నా కుష్ఠరోగం చూడు బాగైపోయింది, ఇదిగో నా కుష్ఠరోగం లేదు, పొడలేదు, నన్ను యేసయ్య బాగు చేశాడు అని యాజకుని కనపరుచుకొని వెళ్ళి ఏం చెల్లించాడు? ఏం చెల్లించాడు? ఆ భాగంలో చూస్తే యాజకుని కనపరుచుకొని మోషే నియమించిన, మామూలు కానుక కాదు, ఎవరు నియమించిన కానుక? మోషే నియమించిన. ఏ దశమ భాగం అయితే నియమించాడో ఆ దశమ భాగాన్ని చెల్లించాడు. చూడండి కుష్ఠరోగిలో ఎంత మార్పు వచ్చింది. నూట మూడో కీర్తనలో దావీదు చెప్పినట్లుగా, నా ప్రాణమా నీవు చేసిన ఉపకారములకు దేనిని అన్యన్నా మర్చిపోవచ్చు, కానీ దేవుడు చేసిన ఉపకారాన్ని ఎప్పుడు కూడా మర్చిపోలేదు. ఆయన శారీరకంగా ఆత్మీయంగా మనందరి జీవితంలో మన బ్రతుకును మార్చిన దేవుడు, మన జీవితాలు మార్చిన దేవుడు. ఇక్కడ చనిపోతే పరలోకంలో ఆయనతో కూడా కూర్చుండే ఆ గొప్ప భాగ్యం ఇచ్చిన దేవునికి నోరు తెరిచి నోరు తెరిచి మనసారా ఆయనను స్తుతించవలసిన వారమై ఉన్నాం. అలాగూ దేవుని స్తుతిద్దాం. ఆయన ఈ లోకానికి వచ్చాడు, ఆయన మన పట్ల గొప్ప కార్యాన్ని చేశాడు, చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగా లేచాడు, ఆయన పరలోకంలో ఉన్నాడు. పరలోకంలో కూడా ఎలా స్తుతిస్తున్నారు ఆయన్ను? పరిశుద్ధుడు పరిశుద్ధుడని స్తుతిస్తున్నాడు. అప్పుడేమో కుష్ఠరోగి నోట ఏముంది? నేను అపవిత్రుడు అపవిత్రుడని అన్నాడు. లోపలికి వచ్చి ఏం స్తుతించాడు? దేవా నీవు పరిశుద్ధుడవు నాయనా, నువ్వు పరిశుద్ధుడవు ప్రభువా. అప్పుడేమో అపవిత్రత అనే పదం, ఇప్పుడేం చెప్తున్నాడు? నన్ను పరిశుద్ధుడిగా చేసిన దేవా నువ్వు పరిశుద్ధుడవు తండ్రి, నువ్వు గొప్పవాడవు ప్రభువా, నువ్వు దయగలవాడవు తండ్రి, నువ్వు కరుణగలవాడవు ప్రభువా అని దేవుని స్తుతించినట్లుగా మనం కూడా ఆయన సన్నిధానంలో మోకరిల్లి, మోకరిల్లే వారంతా మోకరిల్లి కదా, ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను స్తుతిస్తూ ఆయన ఆరాధనలో ముందుకు సాగుదాం. అలా చేయడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక.
ఏ పాపమెరుగని యెహోవా నామము.